అవును.
అది భలేవారు పవన్, మీరు లేకపోతే ఎట్లాగా, మీరు మంచి బలవంతులు ఇప్పుడు అంటాడు చంద్రబాబు.
హ్మ్.
మరి అంత బలం ఉన్నప్పుడు నా బలానికి తగ్గట్టుగా భోజనం పెట్టాలి కదా అంటాడు ఆయన.
అవును. హ్మ్.
నీకు భోజనం పెడతాం కానీ ఇప్పుడు నా వాళ్ళకి భోజనం తీసేంత కష్టం కాబట్టి కొద్దిగా ఆలోచించి అంటాడు ఈయన.
హ్మ్.
ఆలోచిస్తున్నాను నేను, అందుకని నేను చాలా త్యాగం చేశాను, మామూలుగా సగం అనుకున్నాను కానీ 50-60 దగ్గర కాంప్రమైజ్ అవుతున్నా సరే మీరు ఎట్లా అంటారు అంటారు.
హ్మ్. హ్మ్.
అంత కాదు కొద్దిగా తగ్గించుకో అంటాడు.
హ్మ్.
ఎంత తగ్గించుకోవాలన్న దగ్గర ఇప్పుడు ఇదంతా కూరగాయల బేరం లెక్క నడుస్తుంది.
హ్మ్.
రెండోది పవర్ షేరింగ్. పవర్ షేరింగ్ ఇవ్వడానికి లోకేష్ ఏమాత్రం ఒప్పుకోవట్లేదు, అందుకే బయటికి మాట్లాడేసింది ఆయన, ఇది ఉండదు అనేటువంటి.
హ్మ్. అవును. హ్మ్.
అదే సందర్భంలో పవర్ షేరింగ్ అనేటువంటి కాన్సెప్ట్ ఏ ఒక్కళ్ళ దగ్గర కూడా ఒప్పుకోవట్లేదు తెలుగుదేశం వాళ్ళు.
హ్మ్.
మరి వాళ్ళని కన్విన్స్ చేయాలి కదా, అందువల్ల నడుస్తుంది ఇక్కడ.
హ్మ్. ఈ బేరం తెగుద్దా? లేదంటే పొత్తునే తెగదెంపులు చేసుకునే వరకు వెళ్తదా?
అది బాబు గారు తీసుకునే నిర్ణయం మీద ఆధారపడి ఉంది.
హ్మ్.
ఇవ్వము, పవర్ షేరింగ్ ఇవ్వము, సీట్లు ఒక 20-25 అన్నారనుకోండి, అప్పుడు ఇక పవన్ కళ్యాణ్ గత్యంతరం లేదనుకుని సర్దుకుంటే ఓకే, అప్పుడు కాపు సామాజిక వర్గం సర్దుకుంటుందా లేదా అనేటువంటిది నెక్స్ట్ ఎలక్షన్లో తేలుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒకవేళ అలా కాదు ఇస్తాను అన్నాడు అనుకోండి, అసలు ఇంకా తెగిపోయినట్టే కదా.
ఈ ఓవరాల్ ఎపిసోడ్ చూస్తా ఉంటే పవన్ కళ్యాణ్, చంద్రబాబు గారు ఇద్దరు కలిసి ఏమన్నా ఒక గేమ్ ఆడుతున్నారు అనుకోవచ్చా?
అంత పెద్ద సీన్ ఏం లేదండి ఇందులో.
అటు కాపు సామాజిక వర్గం, ఇటు కమ్మ సామాజిక వర్గం, ఇద్దరిని ఒప్పించడానికో మెప్పించడానికో మా ప్రయత్నాలు అయితే మేము చేసాం, అలాగని చెప్పి jagan గద్దెనెక్కించడం ఇష్టం లేక ఇద్దరం కలవాల్సి వచ్చింది అనే ప్లాన్ ఏమన్నా ఉందా, గేమ్ ప్లాన్?
రోజు జనాలు పాత రోజుల్లో అయితే ఈనాడు ఆంధ్రజ్యోతి రోజు చదివేసేసి అది నిజం అనుకుని నమ్ముతారు.
అంటే ఇప్పుడు కూడా చదివిస్తున్నారు కదా.
ఇవాళ రోజు వాళ్ళు చదివిస్తున్నారు కాబట్టి చదివిన తర్వాత పక్క